నమస్తే అండి, నేను మీ సతీష్. రైతుతో మాట రైతు కోసం నా బాట యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. దయవుంచి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ ఆక్సిన్స్ అండి. ఈ ఆక్సిన్స్ ఎక్కువగా మన మొక్కలకి హార్మోన్స్ హార్మోన్ బ్యాలెన్సింగ్ కోసం దీన్ని ఎక్కువగా యూజ్ చేస్తామండి మనం. ఇవి ఇవి ఎక్కువగా మనం పూత రావడానికి కానీ, ఖాతా ఖాతా తొందరగా సెట్ కావడానికి కానీ ఆక్సిన్స్ బాగా యూజ్ చేస్తామండి. దాంతోపాటు ఇవి మొక్కల వేర్లు త్వరగా రావడానికి దీన్ని ఉపయోగిస్తామండి. అంటే మనం కాండం నుంచి మనం నర్సరీల్లో యూజ్ చేస్తారు కదండి, కాండం నుంచి మొక్కలు తీసుకునే టైంలో ఈ కాండాన్ని కట్ చేసి మనం ఈ ఆక్సిజన్స్లో డిప్ చేసి ముంచి మనం భూమిలో పెట్టడం వల్ల ఆ కాండానికి తొందరగా మనకు వేరు వేర్లు వస్తాయండి. అది ఇది బాగా సహాయపడుతుంది నర్సరీ వాళ్ళకి. దాంతోపాటు ఇవి పూత కానీ పిందె కానీ రాలుస్తుంటే దీన్ని తగిన మోతాదులో వాడటం వల్ల ఆ డ్రాపింగ్ని కూడా కంట్రోల్ చేస్తుందండి. దాంతోపాటు ఇది ముఖ్యంగా మనకి కూరగాయల్లో కానీ పండ్లల్లో కానీ విత్తనాలు లేని కాయలు కూరగాయలు తయారు చేయడానికి ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఇది పూత దశలో ఉన్నప్పుడు మనం ఈ ఆక్సిజన్ స్ప్రే చేయటం వల్ల ఆ మొక్కలో ఆ ఫ్రూట్స్లో లైక్ టమాటా కానీ, దోస, ద్రాక్ష, పపాయ ఇలాంటి కూరగాయలు కానీ పండ్లల్లో కానీ విత్తనాలు రాకుండా ఇది నిరోధిస్తుందండి. ఇది మొక్క ఎలాంటి కఠినమైన పరిస్థితుల్లో ఉన్నా కానీ క్రాప్ సెట్ చేయడానికి ఇది బాగా సహాయపడుతుందండి తగిన మోతాదులో వాడుకోవటం వల్ల. దాంతోపాటు ఈ ఆక్సిజన్స్ మనం బంగాళాదుంప లాంటి దుంపల్ని మనం నిల్వ చేసుకోవాల్సిన టైంలో ఈ ఆక్సిజన్ స్ప్రే చేయటం వల్ల ఇది మొక్క దానిపైన వచ్చే మొక్క మొక్కని నియంత్రిస్తుందండి. స్ప్రౌట్స్ రాకుండా ఇది బాగా ఉపయోగపడుతుంది. ఈ ఆక్సిజన్లు మన మొక్కకి ఎక్కువ నత్రజని వినియోగించుకోవడానికి ఇది బాగా సహాయపడుతుందండి. నత్రజని అంటే మీ అందరికీ తెలిసిందే కదా, యూరియా. ఇది తీసుకునే ఇది మొక్క తీసుకోవడానికి ఇది బాగా సహాయపడుతుందండి. దాంతోపాటు ఇది మొక్కల కణజాల వృద్ధి చేయటానికి బాగా సహాయపడుతుంది. ఈ కణజాలం వృద్ధి చేయటం వల్ల మొక్కలు ఏపుగా పెరుగుతాయండి. దాంతోపాటు ఈ మొక్కలకి ఏదైనా గాయాలైనా ఇది నయం కావడానికి ఇది బాగా సహాయపడుతుంది. ఇది మొక్కలు ఈ ఆక్సిజన్స్ అనేవి ఎక్కువగా ఉపయోగించడం వల్ల ఈ మొక్కల పెరుగుదల ఏపుగా పెరగడానికి ఇది బాగా సహాయపడుతుందండి. ఇది సైడ్ కొమ్మల్ని రాకుండా బాగా ఇది ఎక్కువగా నియ నియంత్రిస్తుంది.
ఇవి ఎక్కువగా ఈ అట్లనే ఈ హార్మోన్స్, ఈ ఆక్సిన్స్ ఎక్కువగా యూజ్ చేయటం వల్ల మనం ఖాతా పూత ఖాతా రాలిపోతుందండి. దాంతోపాటు ఎక్కువైతే ఆకులు కూడా రాలుస్తుందండి మొక్క. దీన్ని తగిన మోతాదులో మాత్రమే ఈ ఆక్సిన్స్ వాడుకోవాలండి. ఇది ఒక ఒక ఎకరానికి హండ్రెడ్ ఎంఎల్ కానీ హండ్రెడ్ గ్రామ్స్ కానీ పౌడర్ ఫామ్లో ఉంటే వంద నుంచి రెండు నూట నూట ఇరవై లీటర్ల నీటికి వాడుకోవాలండి. అదే మనం సాయిల్ అప్లికేషన్ ఇచ్చుకుంటే ఒక ఐదు వందల గ్రాములు లేదంటే ఐదు వందల ఎంఎల్ ఒక ఎకరానికి సాయిల్ అప్లికేషన్లో ఇచ్చుకోవాలండి. ఈ మధ్య మనం భూమ్యాగ్జిన్ అని చూస్తున్నాం కదా, ఈ భూమ్యాగ్జిన్ కూడా మన ఈ ఆక్సిన్స్ కేటగిరీలో వచ్చిందే అండి. ఈ ఆ భూమ్యాగ్జిన్ కూడా మనం ఒక ఎకరానికి ఒక లీటర్ని ఒక ఎకరం నుంచి రెండు ఎకరాలకు వాడుకోవాలండి. దానివల్ల మనకి నత్రజని ఎక్కువ తీసుకోవటం వల్ల గ్రీన్గా వస్తుందండి. దాంతోపాటు వేరు వ్యవస్థ కూడా మంచిగా వృద్ధి చెందుద్ది. ఇట్లా ఈ ఆక్సిన్స్ని మనం తగిన మోతాదులో వాడుకోవటం వల్ల మొక్కలకి కావలసిన నత్రజనితో పాటు వేరు వ్యవస్థ కూడా బాగా వృద్ధి చెందుద్దండి. దీన్ని పంట పూర్తి పంట కాలంలో ఒకసారి ఉపయోగించుకోవటం వల్ల మంచి ఫలితాలు వస్తాయండి.